ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పోరాటాలు, ఎన్నో యాజిటేషన్స్ నేపథ్యంలో ఫిబ్రవరి 12వ తేదీన 6,100 పోస్టులకు గాను, ఉపాధ్యాయ పోస్టులకు గాను ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. వెంటనే టెట్ నిర్వహణ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో సార్వత్రిక పార్లమెంట్, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ కూడా రావడం జరిగింది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10th class exam జరుగుతున్నాయి. తదుపరి ఆ పరీక్షల యొక్క పేపర్ల మూల్యాంకనం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా ఒకవైపు ఎన్నికల షెడ్యూల్, ఒకవైపు మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు కూడా ఈ యొక్క డిఎస్సిని నిర్వహించాలని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. సమయభావం ఇవ్వకుండా ఏదో ఎలక్షన్ నోటిఫికేషన్ వలె కేవలం నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడడానికి మాత్రమే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. చాలామంది దాదాపుగా 10 లక్షల మంది జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి డిఎస్సి గత 5 ఏళ్ళుగా ఎన్నో నిద్రలు, ఎదురుచూపులతో ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి రాష్ట్రంలో 10 లక్షల పైబడి నిరుద్యోగులు ఎదురు చూసినటువంటి నోటిఫికేషన్ 30,000 పైబడి ఖాళీలుంటే కేవలం ఉద్దేశపూర్వకంగా 6,100 పోస్టులు మాత్రమే విద్యాశాఖ, రాష్ట్ర ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే కనీస సమయభావం లేకుండా టెట్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. టెట్ షెడ్యూల్ వెంటనే డిఎస్సి మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు కూడా నిర్వహణకు ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా ఆన్లైన్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు కూడా సబబు కాదు. నిరుద్యోగుల యొక్క జీవితాలతో చెలగాటం ఆడుకోవడం మంచిది కాదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ప్రధాన కమిషనర్ అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా గారికి, కేంద్ర ఎలక్షన్ కమిషనర్ వారికి కూడా ఈ యొక్క డిఎస్సి షెడ్యూల్ ఏదైతే ఉందో ఎన్నికల అనంతరం, సార్వత్రిక పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల అనంతరం ఈ యొక్క ఎగ్జామ్ను నిర్వహించాలని చెప్పేసి కూడా ఇప్పటికే మేము లెటర్లు కూడా పంపించడం జరిగింది.
ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం కూడా 10 లక్షల మంది నిరుద్యోగుల యొక్క జీవితాలను పరిగణలో తీసుకొని, లక్షలాది కుటుంబాల యొక్క జీవితాన్ని పరిగణలో తీసుకొని, ఇంకా ఎన్నో రోజులు లేదు, ఆల్మోస్ట్ ఈరోజు 25 మార్చ్, షెడ్యూల్ మార్చి 30 నుంచి కాబట్టి తక్షణమే ఈ యొక్క డిఎస్సిపై షెడ్యూల్ ఏదైతే ఉందో మార్చే విధంగా ప్రకటన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది నిరుద్యోగులందరూ కూడా, ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ను వాయిదా వేయాలని చెప్పేసి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. అనేక రకాలుగా సోషల్ మీడియా ద్వారా, ట్విట్టర్ ద్వారా, మెయిల్స్ ద్వారా కూడా కేంద్ర రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కూడా మెయిల్స్ కూడా చేయడం జరిగింది. కాబట్టి మరి సమయభావం లేదు కాబట్టి నిరుద్యోగుల యొక్క ఆవేదనను పరిగణలో తీసుకొని వెంటనే ఎలక్షన్ కమిషన్ చొరవ తీసుకొని ఈ యొక్క షెడ్యూల్ను వాయిదా వేయాలని, ఎన్నికల తర్వాత నిర్వహించాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో 30,000 పైబడి ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులకి కేవలం ఎన్నికల్లో భాగంగా నిరుద్యోగులు మోసం చేయడానికి, నిరుద్యోగులని ఆకట్టుకోవడానికి కేవలం 6,100 ఉపాధ్యాయ పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేశారు. అలా కాకుండా రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులన్నింటిని కూడా ఈ యొక్క నోటిఫికేషన్లో కలపాలి. దాదాపుగా 38,000 పైబడి ఉపాధ్యాయులు సీనియర్ ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి వీటన్నిటినీ కూడా ఈ నోటిఫికేషన్లోనే కలపాలి. ఎన్నికల షెడ్యూల్ను మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు ఉన్నటువంటి ఆన్లైన్ ఎన్నికల షెడ్యూల్ ఏదైతే ఉందో దాన్ని కూడా వాయిదా వేయాలి. లేని పక్షములో ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో వైకాపా ప్రభుత్వానికి త్వరలో జరగబోయే ఎన్నికల్లో నిరుద్యోగుల యొక్క సత్తా ఏదైతే ఉందో, నిరుద్యోగుల యొక్క ఓటు హక్కుతో మా యొక్క ఉనికిని కూడా చాటి చెబుతామని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఇంకో 5 రోజులు సమీపం ఉంది కాబట్టి డిఎస్సిని వాయిదా వేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాను. లగుడు గోవిందరావు, జాతీయ అధ్యక్షులు, నిరుద్యోగుల ఐక్యవేదిక.